ఇది వచ్చేసి తీగ జాతి చిక్కుడు చెట్టు. ఇది చిక్కుడు చెట్టు ఇక్కడ థర్మకోల్ దాంట్లో వేసి ఇట్లా పైకి వారించాము. పైకి వారించిన తర్వాత పైకి పోయిన తర్వాత పందిరి కావాలి కావాల్సి వస్తుంది కాబట్టి దీనికి ప్లాస్టిక్ పైపులతో పందిరి వేసాము. ఈ ఈ ప్లాస్టిక్ పైపులు కూడా వచ్చేసి మొత్తం స్క్రాప్లో ఉన్నాయి, లీకేజ్ అయిన పైపులు. ఇవన్నీ లీకేజ్ అయిన పైపులు కలెక్షన్ చేసుకొచ్చి పెట్టాము. దీన్ని ఇట్లా పెట్టేసి ఇక్కడ తాళ్ళు కట్టాము దీనికి. ఇవి వచ్చేసి కరెంటు యూజ్ చేస్తారు పైపులు, యూజ్ చేయంగా తీసేసిన పైపులు ఇవి, సన్న పైపులు. ఇది వచ్చేసి వాటర్ పైపులు, కానీ అవి కూడా లీకేజ్ అయిన పైపులు. ఈ పైపులతోటి స్టాండ్ లాగా తయారు చేసి పైన పందిరిలాగా వేసాము. ఇవన్నీ ఖరాబ్ అయినవి వేస్టేజ్ మొత్తం స్క్రాప్లో కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చాము, మొత్తం వేస్టేజ్ అయిన తీసేస్తే. సరే, ఇది వచ్చేసి కొంచెం ఈ పందిరి అందంగా కనిపించాలని చెప్పి ఇది ఈ ప్లాస్టిక్ బాటిల్, ఇది థమ్స్అప్ బాటిల్. ఇది థమ్స్అప్ బాటిల్ని ఇలా కట్ చేసి దీంట్లో టిటిల్ వేన్ అంటారు, ఇది టిటిల్ వేన్ పెట్టాము దీంట్లో. ఇది వచ్చేసి ఇది థమ్స్అప్ బాటిలే కట్ చేసి దీన్ని తయారు చేసాము. దీనికి కలర్లు కూడా వేసాము, ఇంకా కొంచెం లుక్ రావాలని కలర్లు వేసాము. తర్వాత ఈ పందిరి అనేది ఎంఎస్తో చేస్తే జంగు వస్తుంది, తర్వాత చాలా రోజులు ఉండదు, తర్వాత వెయిట్ కూడా అవుతుంది, ఖర్చు కూడా అవుతుంది. అందుకే ఈ ఖరాబ్ అయిన ప్లాస్టిక్ పైపులతో చేసాము. ఇది వెయిట్ లెస్ ఉంటుంది, జీరో ఇన్వెస్ట్మెంట్, డబ్బులు కూడా ఖర్చు ఏమి ఉండదు దీనికి. అట్లా అని ఇక చేసాము. ఎక్కడిదక్కడ పైపులు వేసేసి తాళ్ళు కూడా కట్టాము. దీనికి కూడా పందిరి కావాలి కాబట్టి ఇవి కూడా ప్లాస్టిక్ పైపులతోటే వేసాము, అడ్డం పైపులు వేసాము. ఆ గోడకు కొంచెం మొలలు వేసి నిలబెట్టి ఇట్లా వేసాము. ఇది కూడా ఇంకా అడ్డం పందిరి కట్టాము. ఇవి కూడా ఇంకా కొబ్బరి తాళ్ళతోటే కట్టాము. దీనికి ఏమీ లేదు, స్క్రూలు ఏం ఫిట్ చేయలేదు, కొబ్బరి తాళ్ళతోటే కట్టి ఇట్లా ఈ నుంచి ఆడ దాకా పొడవుగా పందిరి వేసాము. ఇవి సోరకాయకు దానికి కంపల్సరీ పందిరి కావాలి కాబట్టి వేసినాం అనమాట.
ఇక్కడ ఒకటి మడి తయారు చేసుకున్నాం మేము. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అయితే ఈ మడిలో మేము చెట్టు చిక్కుడు, వంకాయ, టమాటా, గోంగూర, బెండకాయ అన్ని రకాలు దీంట్లో వేసాము. చాలా బాగా ఈల్డింగ్ వస్తుంది. అప్పుడప్పుడు దీంట్లో ఎరువులు, పశువుల ఎరువు వేస్తాం అన్నమాట. ఒకటేసారి వేస్తాము, దీంట్లో చాలా బాగా వస్తుంది. స్టార్టింగ్లో నాటేటప్పుడే వేస్తాము, బాగా వస్తుంది. దీంట్లో బీర వేసాము. దీని తీగలు ఇటు కడితే అటు ఇటు అంతా పైకెక్కి పారిందనమాట. ఇది బీర తీగలు వారుకుంటా ఇలా ఎక్కించాము. ఇక్కడ తాళ్ళు కట్టి ఇక్కడ బీరకాయలు కాస్తున్నవి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి బాగానే వస్తాయి, చాలా బాగా వస్తాయి. మేము తినలేము, వేరే వాళ్ళకు కూడా పంచుతాం మాకు తెలిసిన వాళ్ళకు. ఇక్కడ సోరపాదు వేసాము, చాలా బాగా వాకుతుంది. సోరకాయలు కూడా వచ్చినాయి అన్నమాట. దీంట్లో సోర వేసాము, కాకర వేసాము. అట్లాగే పాలినేషన్ కోసం బంతి చెట్లు కూడా వేసినాం అనమాట. ఈ పెద్ద కంటైనర్లో వేస్తే తీగ జాతులు చాలా బాగా వస్తాయని అలాగే టూ ఇయర్స్ నుంచి ఇలాగే వేస్తున్నాం అనమాట. తర్వాత ఇక్కడ కూడా సోరనే పెంచుతున్నాము, ఇది కూడా అలాంటిదే. ఈ చిక్కుడు కూడా ఇట్లా పాకిస్తున్నాం అనమాట. ఈ డ్రమ్ములో వేసాము చిక్కుడు.
కూలర్లు ఖరాబ్ అయిన కూలర్లు బయట పాడేస్తే దాంట్లో మేము కలెక్షన్ చేసుకొని తెచ్చుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇది వచ్చేసి వుడ్ కింద స్టాండు. తర్వాత దీంట్లో తోటకూర వేసాము. ఇది వచ్చేసి కూలర్ ట్రే. ఇది దీన్ని బయట కూలర్లు వాడి పాడేసిన కూలర్ ట్రేలే తెచ్చినాము, దీన్ని కలెక్షన్ చేసుకొచ్చినాము. తర్వాత ఇది వచ్చేసి వుడ్ స్టాండు.
వుడ్ చెక్క అన్నమాట. చెక్క దాని కింద పెట్టి స్టాండ్ లాగా పెట్టాము దీన్ని. ఇది తోటకూర వేసుకోవచ్చు. ఆకుకూరలకు ఇది బాగుంటుంది, గ్రోత్ బాగా వస్తుంది ఆకుకూరలకు. తర్వాత ఇది వచ్చేసి ఒక ఫీటు కూడా ఉండదు, ఎనిమిది ఇంచులే ఉంటుంది ఇది. ఎనిమిది ఇంచులు ఆరు ఇంచులు మట్టి పోసుకుంటే సరిపోతుంది దీంట్లో. ఇది వచ్చేసి పూ ఇది కూలర్ ట్రేనే, ఇది పుదీనా. ఇలాంటి కూలర్ ట్రేలు స్క్రాప్లో యాడ్ చేశాము. తర్వాత ఇది వచ్చేసి క్యాబేజ్. ఇది క్యాబేజ్ కూడా బాగా వచ్చింది దీంట్లో, కూలర్ ట్రేలులో మంచిగా వస్తుంది. ఈ మూడు క్యాబేజ్ మొక్కలే. ఇది వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంటుంది. దీంట్లో ఆరు ఇంచుల దాకా మట్టి పోసుకో, ఎనిమిది ఇంచులు ఉంటుంది ఇది, ఆరు ఇంచుల దాకా మట్టి పోసుకొని మీ మిగతాది కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకుంటే ఏమైందంటే దీంట్లో ఎరువులు కానీ వర్మి కంపోస్ట్ కానీ వేసుకోవటానికి ఉంటుంది. ఫుల్ మట్టి నింపొద్దు దీంట్లో, ఓ ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు గ్యాప్ ఉంచుకోవాలి కంపల్సరీ. గ్యాప్ ఉంటేనే దీంట్లో ఎరువులు వేయటానికి కానీ ఏదైనా వర్మి కంపోస్ట్ వేయటానికి కానీ మనం కలుపుకోవటానికి కానీ వస్తుంది. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు. ఇది చెట్టు చిక్కుడు కూడా సేమ్ ఇట్లే పెట్టాము. ఇది కూడా కూలర్ బాక్సే, కూలర్ ట్రైన్ ఇది కూడా.